Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఎనిమిది రోజుల్లో నీ కష్టం తీరబోతుంది బిడ్డ. నువ్వు ఎనిమిదవ మెట్టు మీద నిల్చో ఉన్నావు. అది ఏంటి అని నీ సాయి చెబుతాను, విన్నావంటే నీకే అర్థమవుతుంది తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? మన సాయినాథుని మనసులో నిలుపుకొని మీ కోరికలు మీ కోరికలు తీరాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకొని వినండి ఫ్రెండ్స్, అంతా మీకు శుభమే కలుగుతుంది. ఇక బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నిన్ను ఏడు మెట్లు ఎక్కించి ఎనిమిదవ మెట్టుపై నిలిచి నిలబెట్టి ఉన్నాను. ఆ ఎనిమిదవ మెట్టు ఎక్కబోవాలంటే ఇప్పుడు ఈ సాయి మాటలు వినాలి తల్లి. నీ కష్టాలు తీరాలని ఆరాటపడుతున్నావు. ఎంత కష్టపడ్డా జయం కలగడం లేదు. ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోతుంది. ఎన్ని రోజులు ఎదురు చూసినా అనుకున్నది జరగడం లేదు. ఇలాగని దిగులు పడుతూ ఉన్నావు కదా. కానీ నీ జీవితంలో ఏం జరుగుతుంది అని నీకు తెలియక ఇలా బాధపడుతున్నావు. నీ జీవితంలో ఏం జరుగుతుంది అని చెప్పడానికే నీ సాయిని నీ దగ్గరకు వచ్చాను తల్లి. ఇప్పుడు నేను చెప్పేది నీకోసం, నీకోసం మాత్రమే విను. కొద్దిగా ఓపిక చేసుకుని మనశ్రద్ధతో విను. నీ జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటావు. ఒక నమ్మకం కూడా నీ జీవితం మీద వస్తుంది. జీవితంలో అన్నీ అంత సులభంగా దొరకవు. అలా దొరికినా అవి శాశ్వతంగా నిలవవు. నువ్వు పది మెట్లు ఎక్కితే కానీ విజయం కనపడదు. నువ్వు ఏదైనా సాధించాలి, అందుకోవాలి, గెలవాలి అనుకున్నప్పుడు ఆ పది మెట్లు ఎక్కే తీరాలి. ఎంత కష్టమైనా నష్టమైనా ఎక్కే తీరాలి తల్లి. ఈరోజు నిన్ను ఎనిమిది మెట్లు దాకా తీసుకెళ్ళాను. నీ సాయి తండ్రి పదవ మెట్టు కూడా ఎక్కిస్తాను. ఈరోజు మొదలు నువ్వు ఎక్కడున్నావు, ఎన్ని మెట్లు ఎక్కావు అని నీకే తెలుస్తుంది. నువ్వు ఇంకా ఎన్ని ఎక్కాలి, ఎన్ని ఎక్కితే నీకు విజయం కలుగుతుంది అని నీకు తెలిపే ఒక మాట చెబుతాను. నీ జీవితంలో నువ్వు గెలవాలి అంటే మొదట నువ్వు ఎక్కవలసిన మెట్టు ఓటమి. ఓటమి నుంచే కదా గెలుపు మొదలవుతుంది. కాబట్టి నువ్వు మొట్టమొదటిగా ఎక్కాల్సిన మెట్టు అదే తల్లి. రెండవ మెట్టు అవమానం. రెండవ మెట్టు ఎక్కినప్పుడు నువ్వు ఎంతో కృంగిపోయి ఉంటావు. ఆ విషయం నీకు తెలుసు. అవమానాలు అవమానాల వల్ల ఈ ఈ లోకం నిన్ను గాయపరిచి ఉంటుంది. ఈ మనుషుల తీరు అంతే కదా. కానీ నువ్వు తెలుసుకోవాలి ఎలా బతకాలి అని నీకు బాగా తెలిసొస్తుంది.
మనసు బాధపడుతూ రెండవ మెట్టు ఎట్లాగో ఎక్కేస్తావు. ఇక మూడవ మెట్టు అయిన విమర్శలు, గేలి, హేళన లాంటివి. నువ్వు ఏం చేసినా ఏం చేస్తున్నా విమర్శలు నీకు ఎదురవుతూనే ఉంటాయి. నువ్వు ఏం చేస్తున్నావని ఒక గుంపు కాచుకొని కూర్చుంటుంది. అందరికీ విమర్శలు తీరుస్తూ నువ్వు మూడో మెట్టు ఎక్కాలి తల్లి. ఎలాగో మూడో మెట్టు ఎక్కేశావు. ఇక నాలుగవ మెట్టుగా వ్యతిరేకత. ఈ వ్యతిరేకతని నువ్వు ఎదుర్కోవాలి. నీ తోబుట్టిన వాళ్ళతోనూ, నీకు ఉన్న వ్యతిరేకత చూపించే నీ శత్రువులతోనూ నీకు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు అని చెప్పి బాధపడవద్దు. ఎవరు కూడా నాకు ఆదరవుగా లేరే అని చెప్పి నువ్వు వాళ్ళని విమర్శించవద్దు. ఎలాగో వాటిని ఎదుర్కొని దాటుకొని విజయం వైపు నాలుగవ మెట్టు ఎక్కాలి. ఇక ఐదవ మెట్టుగా నీకు ఇష్టమైన బంధాలు, నీ మనసుకు నచ్చిన బంధాలు పోతాయి, దూరం అవుతూ ఉంటాయి. ఆత్మీయులు దూరం అవుతున్నప్పుడు ఎంత కష్టంగా ఉంటుందో కదా. ఆ దూరమైన ఆత్మీయతలను కష్టపెడుతూ నువ్వు కష్టపడుతూ ఐదవ మెట్టు కూడా ఎక్కేస్తావు. ఇక ఆరవ మెట్టుగా నిరుత్సాహం. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ నాకు దూరం అవుతున్నారు, నేను ఏ పని చేసినా కలిసి రావటం లేదు, నేను ఏమీ చేయలేనేమో అని నీకు నువ్వే నిరుత్సాహపడిపోతావు. నాకు ఎవ్వరు కూడా సపోర్ట్ అనేది లేదు అని నిరుత్సాహంతో నీవు గెలుపు వైపు అడుగు వేయటం మానేసి జయం నాకు రాదు అనే ఒక నిరుత్సాహంలో ఉండిపోతావు. అలా ఆరవ మెట్టు ఎక్కాలి తల్లి. ఇక ఏడవ మెట్టు అతి కష్టమైన అడ్డంకులు. ముందుకెళ్లాలనే తపన ఉన్నా నీకున్న అడ్డంకుల వల్ల ఎక్కలేకపోతావు. ఆ అడ్డంకులను ఎదురైనాయి సరే, పెట్టుబడి లేక, ఏది చేరాలన్నా చేతికి రాక, ఎంత కష్టపడినా అదృష్టం కలిసిరాక, చేతిలో ఉన్నది సరిపోక నువ్వు ఏడవ మెట్టు ఎక్కాల్సి వస్తుంది. పెట్టుబడి చేయలేక పెట్టుబడి పెట్టలేకపోతే ముందుకు ఎలా వెళ్ళాలి బాబా అని నన్ను ప్రశ్నించి ప్రశ్నించి అప్పో సొప్పో తెచ్చి ఆ ఏడవ మెట్టు ఎక్కేస్తావు. ఇప్పుడు ఎనిమిదవ మెట్టులో నిల్చుని అలసిపోయి దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నావు. బాబా అని పిలిచావు కదమ్మా, అందుకే వచ్చాను. నీ సాయి తండ్రిని పిలవగానే వచ్చాను బిడ్డ. నువ్వు ఎనిమిదవ మెట్టులో నిల్చొని ఏం చెయ్యాలో అర్థం కాకుండా తకమిక పడిపోయి ఏమైపోతావనే ఆతృతతోనే నేను వచ్చాను. ఇక నీకున్న రెండు మెట్లు నేను ఎక్కిస్తాను తల్లి. ఉన్నది తొమ్మిదవ మెట్టు ఎదుగుదల. ఆ ఎదుగుదల నీకు నీ బాబాని కల్పిస్తాను. ఇక పదవది గెలుపు. ఆ గెలుపు కూడా నేనే ఇస్తాను. నువ్వు గెలుపు వైపే పరిగెడబోతున్నావు. ఆ పరిగెత్తి అలసిపోకుండా నేను నీకు ఉత్సాహాన్ని నింపి ఎనిమిది మెట్లుని ఎక్కించిన ఎక్కిన నువ్వు తొమ్మిది పది మెట్లు కూడా ఎక్కిస్తాను.
ఎనిమిది మెట్ల వరకు ఓర్పుగా ఓపికగా ఉన్న నీకు ఇక అలుపు రానిస్తానా చెప్పమ్మా? నిన్ను ఇక శోధించను తల్లి. ఎనిమిది రోజులు నీ విజయం తథ్యం. నీ ఎదుగుదల నీకు కనిపిస్తుంది. నీ గెలుపు నీ ముందర ఉంటుంది. బాధపడకు. బాబా అని తండ్రి స్థానంలో నన్ను ఉంచావు కదా, నా బిడ్డకు ఎదుగుదల చూపించే తీరుతాను. విజయం అనేది నీకు తప్పక కల్పిస్తాను. ఇప్పటి వరకు గెలుపు వస్తే ఎలా ఉంటుంది, గెలిచే చూడాలి అని తాపత్రయపడ్డ నీకు ఆ గెలుపు రుచిని రుచి చూపిస్తాను తల్లి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. తప్పక నువ్వు కోరింది జ చేరుతావు. ఈ బాబా సత్యవాకుని నమ్ముతావు కదా. ఇకనైనా కంటి తడి రానివ్వకు తల్లి. నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రపో. నీ బాబాని నేను ఆ రెండు మెట్లు ఎక్కించే బాధ్యత నాది. నువ్వు ఇన్ని రోజులు అలసిపోయి సేద తీర్చుకోమ్మా. ఆ రెండు మెట్లు ఎంతసేపు నన్ను పిలిచావు కదా, నేను వచ్చాను. నిన్ను గెలుపు వరకు తీసుకెళ్లే బాధ్యత నాది. ఆ రెండు మెట్లు తప్పక ఎక్కుతావు. ఇక ఎనిమిది రోజుల్లో నీకు విజయం అందుకుంటావు. సంతోషంగా ఉండు. ఆ సంతో ఆ సంతోషంలోనే ప్రశాంతంగా నిద్రపో. ఇన్ని రోజులు కంటి నిండా కునుకు లేకుండా బాధపడ్డ రోజులు చాలు. ఇక నీ తండ్రిని నేను వచ్చాను కదా, నీకు బెది దిగులెందుకు తల్లి? నీ సాయిని అంతా నేను చూసుకుంటాను. ప్రశాంతంగా నిద్రపో బిడ్డా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.